ఈ విధంగా ఒకరోజు నానబెట్టిన బియ్యాన్ని ఆరబెట్టి ఈ విధంగా పిండి కొట్టించాము. ఇప్పుడు ఈ పిండిని పిండిలో వామ, నువ్వులు నువ్వులు చాలా నువ్వులు చాలానే వేసుకోవాలి. ఉప్పు, ఈ విధంగా బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా.
ఇట్లా తీసుకొని
ఇంకా ఉందా లేదా సకినాలకు అని చెప్పి చెక్ చేయడానికి ఈ విధంగా చూసుకోవాలి. ముద్దలాగా కావాలి, పర్ఫెక్ట్గా ఉంది ఇది. ఈ పిండిని చల్లనీళ్ళు పోసుకుంటూ తడుపుకోవాలి. ఈ విధంగా తడుపుకోవాలి పిండిని. ఈ విధంగా తడిపిన కాటన్ బట్టనే వేసుకొని దానిపై చేయాలి.
అంటే కాటన్ బట్ట పచ్చిగా ఉండాలా?
పచ్చిగా ఉండాలి.
నెక్స్ట్ దానికి
మిషన్తో రాదు.
ఇట్లా చుట్టుకోవాలని
ఈ విధంగా పిండిని తీసుకొని ఈ విధంగా చుట్టుకోవాలి.
సకినాలు చెయ్యాలి, అల్లుకోవాలి.
సకినాల్లో మనకి ఎంత ఏ విధంగా ఎంత పెద్ద కావాలంటే ఆ విధంగా అల్లుకోవాలి. ఈ విధంగా సకినాల్లో అల్లుకోవాలి ఆ పిండితో. పిల్లలు కూడా ఈరోజు హాలిడే ఉందని వాళ్ళు కూడా ప్రాక్టీస్ చేస్తున్నారు. క్లాత్ మీద చుట్టిన తర్వాత ఈ విధంగా తీసుకోవాలి.
అని.
ఈ విధంగా నూనె వేడెక్కిన తర్వాత నూనెలో వేసుకోవాలి. వేసుకొని డీప్ ఫ్రై చేయాలి. సకిలం రెడీ రెడీ సకినాలు రెడీ. వీటిని ఎర్రగా కాకుండా మరీ తెల్లగా కాకుండా మీడియం మీడియంగా వేసుకోవాలి. ఎర్రగా కలిస్తే నువ్వులు మాడిపోతాయి.
అంతే.